జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం జయ విజయుల శాప వృత్తాంతాన్ని తెలుసుకుందాము. శ్రీవైకుంఠంలో శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులు జయ విజయులు. అది మనందరికీ తెలిసిన విషయమే కదండి. ఒకరోజు బ్రహ్మమానస పుత్రులైన సనక సనందనాదులు ఎంతో విష్ణుభక్తి కలవారు, తపస్సంపన్నులు, నిర్మల మనస్కులు. వారు వైకుంఠం స్వామి దర్శనానికి వెళ్తారు. అప్పుడు జయ విజయులు వారిని అడ్డగిచ్చి లోపలికి పోనివ్వరు. ఆ సమయాన సనక సనందాదులు వీరిని శిక్షించాలని మీరు భూలోకంలో రజోతమో గుణాలతో రాక్షసులుగా జన్మిస్తారు అని శాపాన్ని ఇస్తారు. అంతటా జయ విజయులు భయపడి కాళ్లపై పడి ప్రాధేయపడతారు. అప్పుడు సనక సనందనాదులు మీరు వైరభక్తితో మూడు జన్మలు తీసుకొని మరలా వైకుంఠానికి వస్తారు అని చెబుతారు. వీరు జయ విజయులు తీసుకునే మూడు జన్మలు తెలుసుకుందాము. మొదటి జన్మ హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు. రెండవ జన్మ రావణాసురుడు, కుంభకర్ణుడు. మూడవ జన్మ శిశుపాలుడు, దంతవక్త్రుడు. ఇలా మూడు జన్మలు ఎత్తాక జయ విజయులు శ్రీవైకుంఠానికి చేరతారు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.